హాయ్ అందరికీ, welcome back to Sushma kitchen vlogs. నా ఐడి నేమ్ అయితే మార్చాను అనమాట. మన దాంట్లో అన్ని కుకింగ్ వీడియోస్ ఉన్నాయి కాబట్టి సుష్మా కిచెన్ వ్లాగ్స్ అని అయితే పెట్టాను. కొత్తగా ఉంది ఏంటి పేరు అనుకోవద్దండి, చాలామందికి అర్థమై ఉంటుంది. మారింది ఐడి, నేనే మార్చాను అనమాట. ఎక్కువ కుకింగ్ ఐటమ్సే కాబట్టి కిచెన్ వ్లాగ్స్ అని పెట్టాను. ఇంక ఇవాళ మన రెసిపీ వచ్చేసి గోబీ రైస్ అనమాట. ఎంతో రుచికరమైన గోబీ రైస్ ఎలా చేసుకోవాలి ఏమిటనేది నేను మీకైతే చూపిస్తాను. చిన్నపిల్లలకి ఇంట్లోనే చేసి పెట్టండి, హెల్త్కి హెల్త్, మనం కూడా తినొచ్చు అనమాట. ఇంట్లో బయట కొనుక్కున్నామంటే అది సరిపోదు కదా, ఇంట్లో చేసుకున్నామంటే కడుపు నిండా అన్నం అందరం తినొచ్చు. అన్నం అంటున్నాను నేను చూడు, అందరం తినొచ్చు అనమాట బాగా. ఇంకా అక్కడ ఏ ఏ ఆయిల్ వాడతారని డౌట్ లేకుండా మనం ఇంట్లోనే ఫ్రెష్ ఆయిల్తో చేసుకోవచ్చు. చూడండి, క్యాలీఫ్లవర్ ముక్కలని ఇలా చిన్న చిన్న పువ్వులాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంక ఇలా కట్ చేసుకొని ఒకసారి అయితే వాష్ చేసి పెట్టుకొని, ఎందుకంటే మార్కెట్లో అక్కడిక్కడ అంతా వేస్తారు కాబట్టి ఒకసారి కడుక్కుంటేనే మంచిది. ఏవైనా వెజిటేబుల్స్ కడిగి వాడుకుంటే చాలా మంచిది. ఇంక ఇప్పుడు కొద్దిగా వేడి వాటర్లో వేసేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇవైతే 5 మినిట్స్ ఉడికించుకోవాలి, మరి మెత్తగా అయిందంటే బాగోదు. ఒక 5 మినిట్స్ అలా ఉడికించి పెట్టుకోవాలి. ఇంకా గోబీ రైస్ కోసం మనకు రైస్ కావాలి కాబట్టి ముందే వండి పెట్టాను, ఎందుకంటే కొద్దిగా చల్లగా అయితేనే బాగుంటుంది. అందులోకి వేడి వేడిగా ఉన్నానుకో ముద్ద అయిపోతాయి, ఈ వేడికి ఆ వేడికి రెండు ముద్ద అయిపోతాయి. ఇంక ఇలా ఒక 5 మినిట్స్ గోబీ పూలను ఉడికించుకున్న తర్వాత ఇంకా వీటిని తీసి చల్లనీళ్ళలో వేసుకుందాం. ఎందుకంటే మనము దీనికి మసాలా అంతా వేయాలి కాబట్టి కొద్దిగా కలుపుతాం కదా చేతితో. చల్లగా అయిన తర్వాత మనం కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా వేడి వేడి వాటర్లో నుంచి కూల్ వాటర్లో వేసిన తర్వాత, కూల్ అంటే కూల్ కాదులేండి, నార్మల్ వాటరు చల్లగా కావడం కోసం అలా వేసి ఇంకా వాటర్ అంతా పంపేసి నేను ఇందులోనే కలుపుకుంటున్నాను. చూడండి ఏమేమి వేస్తాను. ఇదైతే కార్న్ఫ్లోర్, అదైతే మైదా పిండి, ఇంకా ఉల్లిపాయలు, టమోటా, కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లి, పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఒక నిమ్మకాయ కూడా తీసుకున్నాను. ఇదైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇప్పుడు ఇందులోకి ఏమేమి వేస్తానో చూసేయండి. ముందైతే అరచక్క నిమ్మరసం. ఎక్కువ గోబీ పువ్వు ఉందనుకో ఒక్క నిమ్మకాయ పిండుకోవచ్చు. నేనైతే కొంచెం ఒక చిన్న సైజు కాబట్టి ఒక అరచక్క నిమ్మరసం తీసుకున్నాను. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా కారం. కారము కొందరిలో ఎక్కువ మంటగా ఉంటుంది, చూసి వేసుకోండి. కొందరిలో తక్కువ మంటగా ఉంటుంది. ఇంకా అలాగే ఉప్పు లాస్ట్లో చెక్ చేసుకొని వేసుకోవచ్చు, పర్లేదు ఏం కాదు, తక్కువే వేసుకోండి. ఇంకా అలాగే గరం మసాలా ఒక స్పూన్. ఇంక ఇదైతే ఒక కప్పు కార్న్ఫ్లోర్, ఒక కప్పు మైదాపిండి సమాన క్వాంటిటీలో తీసుకొని బాగుంటుంది. అది ఎక్కువ తక్కువ లేకుండా రెండు ఒకే క్వాంటిటీలో తీసుకొని వేసుకొని ఇంకంతా మొత్తం బాగా కలుపుకోవాలి. ఎక్కువ ఐటమ్స్ ఏం లే, ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా కొద్ది వాటర్ కూడా వేసేసి మొత్తం బాగా కలిపిన తర్వాత కొంచెం ఫుడ్ కలర్ అయితే చాయిస్ అండి, నచ్చితే వేసుకొని లేకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇంక ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇంకా డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ అయితే పెట్టేశాను నేను. కలిపేలోపు ఆయిల్ వేడవుతుంది అనేసి చూడండి. ఇంక ఇలా కలుపుకున్న గోబీ పువ్వులన్నీ ఇంకా వేసేటప్పుడు మంట సిమ్లో పెట్టుకొని, ఎందుకంటే చేయికి కొద్దిగా సెగ తాకుతుంది కాబట్టి సిమ్లో పెట్టి వేసిన తర్వాత మీడియంలో పెట్టి ఇవి క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి వేడి వేడి ఆయిల్లో వేస్తుంటే అది ఎట్లా వస్తుంది కదా నురుగు, ఆ నురుగు తగ్గే వరకు కలపకండి. వెంటనే కలిపారంటే అది స్పూన్కి అతుక్కుంటుంది అనమాట. ఆ నురుగు తగ్గిందంటే అప్పుడు గోబీ పూలు ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తాయి, తేలుతాయి అన్నమాట ఆయిల్లో. ఆ నురుగు తగ్గే వరకు గరిటె అయితే అస్సలు పెట్టకండి, ఇది గుర్తు పెట్టుకోండి. ఏది చేసినా కూడా ఆ నురుగు కొంచెమన్నా తగ్గాలి, అప్పుడే గరిటె పెట్టి కలిపితే అవి పైకి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇంక ఇలా వీటిని మంటను మీడియంలో పెట్టుకొని బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట. సిమ్లో పెట్టకండి, మరీ హైలో పెట్టకండి, మీడియంలో పెట్టి బాగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇవి ఉత్తవైనా తినొచ్చు, మా పిల్లలకి ఉండింటే ఉత్తవే తినేద్దరు, సగం ఉత్తవే తినేస్తారనమాట. వేయించేటప్పుడు బాగుంటాయి కరకరా కరకరా అంటూ. ఇంక ఇలా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకొని పక్కనైతే ప్లేట్లో తీసి పెట్టుకుందాం. ఇంకా ఇవన్నీ సపరేట్ పెట్టుకున్న తర్వాత ఒక పెద్ద కడాయి తీసుకొని అందులోకి అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. చూపిస్తాను చూడండి, ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని నేను ఇంకా వేయించిన దాంట్లో అయితే కొంచెం తీసి వేసుకున్నాను. మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమోటా అవన్నీ. వెల్లుల్లి అయితే సన్నగా తరిగి వేసుకొని ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలను కూడా వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇవి కొద్దిగా వేగాలి, మరి రెడ్గా కాకుండా కొద్దిగా వేగితే సరిపోతుందన్నమాట. మధ్య మధ్యలో తగులుతూ ఉంటే గోబీ రైస్కి బాగుంటాయి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత కొంచెం టమోటా కెచప్, కావాలంటే సోయా సాస్ కూడా వేసుకోండి, నేనైతే వేయను, అది కొద్దిగా బ్లాక్ ఉంటుంది అనేసి. ఇంకా కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. టమాటా సాస్ వేసి కలిపిన తర్వాత కొద్దిగా వాటర్ కూడా వేసేసి ఇంకా మనం పువ్వును ఫ్రై చేసుకున్నాం కదా గోబీ పువ్వును, ఇంకా అది కూడా వేసేసి ఒకసారి 2 నిమిషాలు అయితే బాగా కలుపుకోండి. ఎందుకంటే ఆ ఫ్లేవర్ మొత్తం గోబీ పువ్వులకు పట్టుకోవాలి. ఇంక ఇలా 2 నిమిషాలు కలిపిన తర్వాత మనం ముందుగా వండి పెట్టుకున్నాం కదా అన్నం, అదైతే ఇందులో అయితే వేసేసుకుందాం. నేను ఒక ప్లేట్లో తీసి పెట్టుకున్నాను, వేయడానికి ఈజీగా ఉంటుంది అనేసి. ఇంక ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనం గోబీకి కారం అవన్నీ వేసాం కాబట్టి గోబీ బాగానే ఉంటుంది. మనం రైస్ కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి ఇందులోకి కొంచెం ఉప్పు, అలాగే కొద్ది మిరియాల పొడి. గోబీ రైస్లో పెప్పర్ వేసామంటే సూపర్ ఉంటుందండి టేస్ట్. తిన్నారా మీరు పెప్పర్ గోబీ రైస్? చాలా బాగుంటుంది. కారంతో పాటు ఇది పెప్పర్ మసాలా కూడా వేసామంటే బాగుంటుంది. అలాగే కొంచెం ధనియాల పొడి, ఇంకొంచెం గరం మసాలా, నేను ఇంతకుముందు వేసాను కదా గోబీ దాంట్లో, అది కూడా కొంచెం వేసుకొని ఇంకా కారం కూడా వేసుకోవాలి. ఎందుకంటే రైస్కి కూడా కారం కావాలి కాబట్టి కొద్దిగా స్పైసీగా ఉంటుంది. కారం కూడా కొంచెం వేసేసుకొని లైట్గా, మరి ఎక్కువ కాకుండా కొంచెం వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. మిక్సింగ్ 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 అంటూ మొత్తం బాగా కలుపుకోవాలి. చూడండి ఇలా ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఇంకా లాస్ట్లో సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేసుకొని మొత్తం బాగా కలుపుకొని తింటే ఉంటుంది, సూపర్ ఉంటుంది. అసలు రెస్టారెంట్లో ఉన్నట్టే ఉంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.